వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్దివటం మండలం నూతనంగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠ పూజ కార్యక్రమాలు ఘనంగా దేవస్థానం ధర్మకర్త లక్ష్మయ్య పూజ కార్యక్రమానికి ప్రసాద్ స్వామి. సిద్ధవటం మండలం కణములో పల్లె వెలిసి ఉన్న శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా గణపతి పూజ, హోమం, గుండం, కుంకుమార్చన నిర్వహించారు. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్టకు ధనము ధాన్యముతో గంగాభిషేకం, పాలాభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి నిలువెత్తున రాశిలో పోసి ధాన్యంతో శుభ్రపరిచి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా పూజ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు, గుడికి వచ్చిన భక్తులకు అన్నదాన దేవస్థానం ధర్మకర్త లక్ష్మయ్య ప్రసాద్ స్వామి పూజ నిర్వహించారు.
తస్మై దేవారాసంతాం నా లక్ష్య పెట్టేసేయండి. తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీరం చ ఉభే జనో ద్యావా పృథివీయగం హతస్పాలా బృహగతిర్వామస్యేకం చ నమో దేవేభ్యః. శతమానం భవతి శతాయుః పురుషశ్చేంద్రియ ఆయుష్యేవే. వైశ్వానరాజ విద్మహే లాలీలాయ ధీమహే స్వామి. వెలిగించండి, వెలిగించేసండి. అక్కడ మీరు వెలిగించిన వెంటనే ఇక్కడ మేము తీసేస్తాము. గోపుర గోదర్శనం. అన్న నర్సయ్య నర్సయ్య గారు గోమాత తీసుకురండి, ఆవుని తీసుకురండి. నర్సయ్య ఆవును తీసుకురండి. ఇప్పుడు మీరు ఇలా కూర్చున్నారు కదండి, మీ మధ్యలో నుంచి కన్యకా దర్శనం వస్తుంది. మీ మధ్యలో నుంచే
తీసుకోనమ్మా.
ఈరోజు అన్నదానము.
ఓకే స్వామి.
శ్రీ చెప్పాలనా?
ఆ.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవము నిన్న ఈరోజు నిన్న గణపతి పూజతో ప్రారంభమై స్వామివారికి పంచామృత అభిషేకము ఉదయము పూట పదకొండు గంటలకు జలాదివాసం నిర్వహించడం జరిగినది. సాయంకాల సమయంలో దీక్ష నవగ్రహ హోమము, స్వామివారికి పంచామృత అభిషేకము, ధాన్యాదివాసము జరిగినది. ఈరోజు ఉదయము స్వామివారికి ధాన్యము నుంచి బయటికి తీసి జలాదివాసము, పంచామృత అభిషేకము, తదుపరి యంత్ర ప్రతిష్టాపన, గణపతి నవగ్రహ సుదర్శన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యాగము నిర్వహించడం జరిగినది. ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు ఉదయము పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు వృషభ లగ్నమునందు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమం మొత్తము ప్రసాద్ స్వామి శిష్య బృందం ఆధ్వర్యములో అత్యంత వైభవంగా రెండు దినములు మనము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ దేవస్థానము ఆలయ ధర్మకర్త లక్ష్మయ్య ఆధ్వర్యములో రాబోయే కాలంలో మన మానసాదేవి మందిరము కూడా ఇంకా కొద్ది రోజులలో ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ రోజు అత్యధిక సంఖ్యలో భక్తాదులు మానసాదేవి అనుగ్రహము పొందవలసినదిగా కోరుకుంటున్నాము. జై శ్రీ మాత్రే నమః.
దీంట్లో లేవు నాన్న.